రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే Warangal MGM మాజీ సూపరింటెండెంట్ కు మరోసారి నోటీసులు జారీ చేశారు ఆడిట్ అధికారులు. ఆసుపత్రిలో మందులు, మెడికల్ ఎక్విప్మెంట్ కొనుగోలులో భారీ అవకతవకలున్నట్లు అధికారులు గుర్తించారు. గతంలో నోటీసులు ఇచ్చిన అధికారులు ఇప్పటికీ రిప్లై ఇవ్వకపోవడంతో డాక్టర్ చంద్రశేఖర్ కు మరోసారి నోటీసులు జారీ చేశారు. సరైన సమాధానం ఇవ్వకుంటే చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. ఎస్, బ్రేకింగ్ చూస్తున్నాం. Warangal MGM మాజీ సూపరింటెండెంట్ కు మరోసారి నోటీసులు జారీ చేశారు ఆడిట్ అధికారులు. ఆసుపత్రిలో మందులు, మెడికల్ ఎక్విప్మెంట్ కొనుగోలులో భారీ అవకతవకలున్నట్లు అధికారులు గుర్తించారు. గతంలో నోటీసులు ఇచ్చిన అధికారులు ఇప్పటికీ రిప్లై ఇవ్వకపోవడంతో డాక్టర్ చంద్రశేఖర్ కు మరోసారి నోటీసులు జారీ చేశారు. సరైన సమాధానం ఇవ్వకుంటే చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. ఎస్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. Warangal MGM మాజీ సూపరింటెండెంట్ కు మరోసారి నోటీసులు జారీ చేశారు ఆడిట్ అధికారులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ వివరిస్తారు. ఎస్ ప్రశాంత్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఆల్రెడీ డాక్టర్ చంద్రశేఖర్ ఇప్పటి వరకు ఇంకా రిప్లై ఇవ్వకపోవడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అనుకోవచ్చు?
ఎస్ సునీత, Warangal MGM హాస్పిటల్లో గతంలో సూపరింటెండెంట్ గా పనిచేసిన డాక్టర్ చంద్రశేఖర్ కు ఆడిట్ అధికారులు మరోసారి నోటీసులు జారీ చేయడంతో మరొకసారి ఎంజీఎం వార్తల్లో నిలిచింది. ఉత్తర తెలంగాణకు పెద్ద దిక్కుగా ఉన్నటువంటి MGM Hospital ఇక్కడ తెలంగాణ రాష్ట్రంతో పాటు అటు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ పేషెంట్లు కూడా వచ్చి ఇక్కడ చికిత్స పొందుతూ ఉంటారు. అటువంటి పెద్ద దిక్కు కరోనా సమయంలో కూడా అనేక మందికి మరో జన్మ ఇచ్చినటువంటి ఎంజీఎం హాస్పిటల్లో సూపరింటెండెంట్ గా విధులు నిర్వహిస్తూ భారీగా అవకతవకలకు పాల్పడ్డాడంటూ అనేక అభియోగాలు రావడంతో ఆడిట్ అధికారులు గతంలో హాస్పిటల్కు సంబంధించినటువంటి మందులు, మెడికల్ ఎక్విప్మెంట్లు కొనుగోలుకు సంబంధించినటువంటి ఆడిట్ విభాగంలో ఆడిట్ చేశారు. దీంతో భారీగా తేడాలు గుర్తించి మొత్తం 30 అంశాలకు సంబంధించినటువంటి లెక్కలను వాళ్ళు తీయగా 30 అంశాలకు సంబంధించిన బిల్లుల్లో అవకతవకలు ఉన్నట్టు వ్యవహారాన్ని గుర్తించారు. దాని విషయంలో గతంలో నోటీసులు ఇచ్చారు ఆడిట్ అధికారులు. దానికి ఇప్పటి వరకు రిప్లై ఇవ్వకపోవడంతో మరొకసారి నోటీసులు ఇచ్చారు ఆడిట్ అధికారులు సునీత. దీంతో అయితే మరొకసారి డాక్టర్ చంద్రశేఖర్ వ్యవహారం అయితే బయటకు వచ్చింది. అయితే మొన్నటి వరకు
ఎస్ ప్రశాంత్, మీరు అంటున్నట్లుగా ఆల్రెడీ గతంలో నోటీసులు ఇచ్చినప్పుడు స్పందించని డాక్టర్ చంద్రశేఖర్ ఈసారి కూడా స్పందిస్తారు అనుకోవచ్చు. ఒకవేళ ఆయన స్పందించకపోతే అధికారులు ఎలాంటి చర్యలు తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు?
ఎస్ సునీత, అయితే ఎంజీఎం హాస్పిటల్లో గతంలో సూపరింటెండెంట్ గా బాధ్యత నిర్వహించిన డాక్టర్ చంద్రశేఖర్ ప్రస్తుతము ములుగు జిల్లాకు సంబంధించి ములుగు మెడికల్ కాలేజీలో డీన్ హోదాలో అక్కడికి ట్రాన్స్ఫర్ గా వెళ్ళాడు. అయినప్పటికీ కూడా ఇక్కడ గతంలో తన హయాంలో జరిగినటువంటి బిల్లులకు సంబంధించి వ్యవహారం పైన ఖచ్చితంగా ప్రభుత్వానికి ఆడిట్ అధికారులకు రిపోర్ట్ ఇవ్వాల్సిందే. కాబట్టికే అయితే వివిధ విభాగాలకు సంబంధించి కొనుగోలు జరిగినప్పుడు బాధ్యతగా ఆ సూపరింటెండెంటే దానికి బాధ్యత వహించాల్సింది. కాబట్టి ఆ సమయంలో ఎందుకు ఆ విభాగాలకు సంబంధించి ఆ బిల్లులను సమర్పించలేదు, ఆ బిల్లుల డిపార్ట్మెంట్ ప్రాబ్లమా తన వ్యక్తిగత ప్రాబ్లమా అనేది కూడా వ్యక్తిగతంగా ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఆడిట్ అధికారులు 2 సార్లు నోటీసులు జారీ చేయడంతో అయితే రిప్లై ఇవ్వకపోతే కనుక శాఖాపరమైన చర్యలు ఖచ్చితంగా మెడికల్ ఆఫీసర్లు తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇతని పైన గతంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు పట్టుబట్టి సూపరింటెండెంట్ గా ఆ విధుల్లో పెట్టాడనే ఒక అభియోగం కూడా ఉంది. అయితే దీనిపైన రాజకీయ రంగు పులవడానికి ఈ ఆడిట్ పేరుతోటి వ్యక్తిగతంగా ఇబ్బందులు పెడుతున్నారంటూ కూడా డాక్టర్ చంద్రశేఖర్ సంబంధించినటువంటి సన్నిహితులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది సునీత. అయితే మొత్తానికైతే ఈ ఎంజీఎం అనేది అయితే పేదలకు పెన్నిదిగా ఉండాల్సింది రాజకీయాలకు అడ్డగా మారిందనే ఒక వ్యవహారం అయితే మనకు కనిపిస్తుంది. అయితే ఇప్పటికైనా చక్కదిద్దాల్సిన అధికారులు చక్కబెట్టకుండా ఈ యొక్క వ్యవహారాన్ని రాజకీయం చేస్తున్నారంటూ ఇటు అధికారులు కానీ అటు ఎంజీఎం కు సంబంధించినటువంటి మిగతా వైద్యులు కూడా చెప్తున్నారు. అయితే మిగతా వైద్యులు అతనికి సపోర్ట్ గా ఉన్నప్పటికీ ఏదైతే సిబ్బంది కానీ కాంట్రాక్ట్ ఏజెన్సీలకు సంబంధించినటువంటి లెక్కలకు ఆ సూపరింటెండెంట్ కు సంబంధం లేదు, కానీ కావాలని సూపరింటెండెంట్ పేరుతోటి నన్ను ఇరికించే ప్రయత్నం చేస్తారంటూ కూడా గతంలో తన సన్నిహితులకు చెప్పి వాపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే అది నిజాయితీగా పనిచేయడమే నేను చేసిన పాపం అంటూ కూడా ఆయన ఇక్కడి నుంచి సూపరింటెండెంట్ గా వెళ్ళేటప్పుడు అనేక మంది డాక్టర్లతో వాపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే మరికొంతమంది అక్కడ ఉన్నటువంటి కింది స్థాయి సిబ్బందికి సంబంధించినటువంటి యూనియన్ లీడర్లు మాత్రము పీడ విరగడైందంటూ కూడా ఫ్లెక్సీలు కట్టడం ఆ మధ్యలో కలకలం రేగింది సునీత. ఈ అంశానికి సంబంధించి అయితే ఆడిట్ కు సంబంధించి వివిధ విభాగాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు ఇవ్వాల్సిన లెక్కలకు సూపరింటెండెంట్ కు సంబంధం లేదనేది కూడా ఆ మిగతా గతంలో పనిచేసిన వాళ్ళు చెప్తున్నారు. అయితే తన పైకి ఎందుకో ఈ ఆరోపణలు వస్తున్నాయి, మిగతా విషయాలకు సంబంధించి ఎలాంటి రిప్లై ఇస్తాడు, అయితే లీగల్ గా వెళ్తాడా లేదంటే శాఖపరమైన చర్యలకు సంబంధించి ఉన్నతాధికారులకు అతను రిప్లై ఇస్తాడనేది మాత్రం వేచి చూడాలి Sunitha.
Right Prashanth, thank you.